Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు అయితే మీ ముందుకు ఒక కొత్త వీడియోతో అయితే వచ్చానండి. అయితే ఈ వీడియోలో బిఎస్సి నర్సింగ్ కోర్సుకు సంబంధించినటువంటి admissions ఎప్పుడు రిలీజ్ అవుతాయి, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అయితే రీసెంట్గా నిమ్స్ పంజాగుట్ట నుంచి ఈ యొక్క బిఎస్సి నర్సింగ్, అదేవిధంగా అలైడ్ హెల్త్ సైన్సెస్కి సంబంధించినటువంటి కోర్సుల కోసం అయితే admissions అనేది రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. అయితే అందులో అప్లై చేసుకొని వాళ్ళు మిస్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఎప్పుడు ఈ యొక్క నర్సింగ్ సంబంధించినటువంటి admissions notification అనేది వస్తుందని చాలామంది కామెంట్స్లో అడగడం అయితే జరిగింది. సో వారి కోసం అయితే నేను ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా విషయానికి వస్తే Kaloji Narayana Rao university of health sciences తెలంగాణలో వరంగల్లో ఉన్నటువంటి ఈ యొక్క యూనివర్సిటీ నుంచి మనకు బిఎస్సి నర్సింగ్ ఫోర్ ఇయర్స్ కోర్సుకు గాను ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అప్రాక్సిమేట్గా ఇది మీకు అక్టోబర్లో రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎంబీబీఎస్, బీడిఎస్ సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు బిఎస్సి నర్సింగ్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం అవడం అయితే జరుగుతుంది. అయితే మీరు ఈ యొక్క బిఎస్సి నర్సింగ్ చేయడానికి కంపల్సరీగా మీకు టెన్ ప్లస్ టూ అనేది క్వాలిఫై ఉండాలి. ఏదైనా మీరు డిప్లొమా are vocational course చేసినట్లయితే దాంతో సైన్స్కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా T G EAPCET twenty twenty five అనేది అటెంప్ట్ చేసి అయితే ఉండాలి. దానికి సంబంధించినటువంటి ర్యాంకు కార్డు కూడా మీ దగ్గర అనేది ఉంచుకోవాలి. అయితే ఈ యొక్క admissions కోసం అయితే మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ కోసం అయితే ఒక టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అది అక్టోబర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఆ టైంలో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ చేసుకున్నట్లయితే వారు మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్పుడు మీకు యూనివర్సిటీ నుంచి మళ్ళీ అన్ని యూనివ మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మీ యొక్క మెరిట్ ఆధారంగా ఒక ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ ఆధారంగా మీకు సీట్ల కేటాయింపు అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడాను ఈ ప్రాసెస్ మీకు అప్రాక్సిమేట్గా అక్టోబర్లో ప్రారంభమవుతుంది. అక్టోబర్ వరకు ఎవరైతే బిఎస్సి నర్సింగ్ చేయాలని చేయాలని అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో కాళోజీ యూనివర్సిటీ నుంచి వారు అక్టోబర్ నుంచి మీరు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకోవడానికి నోటిఫికేషన్ అనేది అయితే విడుదల అవడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ వివరాల్లోకి వస్తే ten plus two passed with forty five mark forty five marks ఇది subject of physics, chemistry, biology, అదేవిధంగా ఇంగ్లీష్ అనేది కంపల్సరీ సబ్జెక్ట్గా అనేది ఉండాలి. వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బ్రిడ్జ్ కోర్స్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క కోర్సు డ్యూరేషన్ వచ్చేసరికి మీకు ఫోర్ ఇయర్స్ అనేది ఉంటుంది.
ఇంకా మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది యూనివర్సిటీ నుంచి రిలీజ్ అయినప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్తో, అదేవిధంగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా దాన్ని క్లారిఫై చేస్తూ మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాను. Thank you for watching this video. Thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.